Welcome to N S R T V news. Fatehnagar division ప్రభాకర్ రెడ్డి నగర్ లో, సోమవారం ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి, ముఖ్య అతిథిగా, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ బండి రమేష్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక్కడ విగ్రహ ప్రతిష్టతో పాటు ఆలయ పునర్నిర్మాణానికి చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి బండి రమేష్, తన సొంత నిధులు యాభై వెయ్యి రూపాయలు నిర్వాహకులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో, పుష్ప రెడ్డి, అబ్దుల్ బాకీ, ఐజాచ్, శివ చౌదరి, రాజు, సుధాకర్, అరుణ్, జమీర్, వాసు, హరిప్రసాద్, రమణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హనుమాన్ की జై.
ఇంకో కొబ్బరికాయ తీసుకోండి.
అరే వస్తుంది.
మన ఇన్ఛార్జ్ బ్యానర్ మన ఇన్ఛార్జ్ బ్యానర్
అది అన్నదానం.
అది కాదు, అది కాదు మనది. అది రాత్రి రాత్రి
నిన్న కట్టింది ఇది, నువ్వు అతను తీసేయండి.
అది కాదు.
తీసేయండి. బర్త్డే మా బ్యానర్ల మీద కూడా వేసిర్రు.
बोलो श्री रामचंद्रमूर्ति भगवान की जय। जय श्री राम, जय श्री राम, हनुमान की जय।
ఇంకో కొబ్బరికాయ తీసుకోండి.
అరే.